JP9 news కి స్వాగతం. హైదరాబాద్లోని ఉప్పల్ రిషి స్కూల్ గ్రౌండ్ లో హుండాయ్ కంపెనీ క్యాంపు నిర్వహించారు. ఈ క్యాంపును ఫిర్జాదిగూడ మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి, స్థానిక కార్పొరేటర్ లేతాకుల మాధవి రఘుపతి రెడ్డి కలిసి ప్రారంభించారు. కస్టమర్కి అన్ని విధాలుగా భారీ డిస్కౌంట్లతో పాటు ఎక్స్చేంజ్ మరియు న్యూ సేల్స్ కస్టమర్లకు ప్రత్యేక ఆఫర్లు ఉన్నాయని, దీన్ని సద్వినియోగం చేసుకోవాలని హుండాయ్ షోరూమ్ నిర్వాహకులు తెలిపారు. హైదరాబాద్ వ్యాప్తంగా అన్ని హుండాయ్ కేంద్రాలలో ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నామని, క్యాంపుకి హాజరైన ప్రతి ఒక్క కస్టమర్కి డిస్కౌంట్ లభిస్తుందని వారు తెలిపారు.
అంకుల్ ఇటు చూడ, అందరిని ఇటు చూడా. ప్రదీప్ అన్న ఇట్రా.
కూలర్కి రెండు అటాచ్ చేసి పెట్టారు. ఆ రెండు అటాచ్ చేసి పెట్టేసారు.
नमो नमः श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
Full home coverage made easy with Act Smart Wi-Fi.
ఉంటుంది హుండై వెహికల్స్కి. తర్వాత ఈ సేల్స్ కూడాను ఎక్స్చేంజ్ ఆఫర్స్ కానీ ఇవి ఉంటాయి. తర్వాత ఆఫర్స్ కూడా, సర్వీస్ వెహికల్స్ కూడా ఆఫర్స్ ఉంటాయి. ఈరోజు క్యాంప్ అటెండ్ చేసిన వెహికల్స్కి సేల్స్లో కూడా ఆఫర్స్ ఉంటాయి, ఎక్స్చేంజ్ మీద కూడా ఆఫర్స్ ఉంటాయి. సో అందరూ వచ్చి యూటిలైజ్ చేసుకోమని చెప్పి చెప్తున్నాము. సో ఈవినింగ్ వరకు ఉంటుంది, ఈరోజు కంప్లీట్ డే ఉంటుంది క్యాంపు. మీరు ఎవరన్నా ఉండే వాళ్ళు అందరూ వచ్చి, కస్టమర్స్ వచ్చి యూటిలైజ్ చేసుకోవచ్చు.
ఈ ఆఫర్ ఇది ఒక్క రోజేనా?
ఈ ఒక్క రోజేనండి, మార్నింగ్ 9 టు ఈవినింగ్ 6 వరకు ఉంటుంది.
ఆల్ ఓవర్ హైదరాబాద్ మొత్తం షోరూమ్లోనా?
ఆల్ ఓవర్ హైదరాబాద్ అన్ని డీలర్షిప్స్లో మెయిన్ డీలర్స్ అనమాట. So we are the main dealers. Uppal అనేది మెయిన్ డీలరు ఉండేది. సో ఉప్పల్ నుంచి మేము ఇక్కడ ఆర్గనైజ్ చేస్తాం ఈ ఏరియాలో. ఇది రిషి స్కూల్ ఏరియా, ఇది ఉప్పల్ బస్ స్టాప్ దగ్గరలో ఉంది. సో అదనమాట.
అంటే వెహికల్కి ఏమైనా డిస్కౌంట్ ఉందా లేకపోతే?
ఉంటుందండి డిస్కౌంట్. ఈరోజు క్యాంప్ రోజు వెహికల్స్ ఇక్కడ అటెండ్ అయితే వాళ్ళకి స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి, ఆఫర్స్ ఉన్నాయి.
నాకేమన్నా తక్కువలో బండి కావాలి, i10 టైప్లో. ఎంత డిస్కౌంట్ ఇస్తారు?
ఓకేనండి, నేను సర్వీస్ మేనేజర్ అండి.
నమస్కారం అండి, నా పేరు ప్రదీప్ కుమార్. ఇక్కడ కున్ హ్యుందాయ్ ఉప్పల్ బ్రాంచ్ సేల్స్ నుంచి సేల్స్ మేనేజర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఈ క్యాంప్ మెయిన్ కారణం ఏంటంటే పబ్లిక్కి అట్రాక్ట్ అండ్ పబ్లిక్ గురించి, అడ్వర్టైజ్మెంట్ గురించి, వాళ్ళకి కొంచెం అవగాహన రాని గురించి క్యాంప్ చేయడం గురించి ఇది హుండై వాళ్ళు చేయమని చెప్తున్నారు. ఈరోజు వచ్చిన కస్టమర్స్కి సేల్స్ ప్రకారంగా ఈరోజే డిస్కౌంట్ అని కాదు, ఈ క్యాంప్కి అటెండ్ అయినా చాలు, మనం డిస్కౌంట్ ఈ మంత్ ఎండ్ వరకు కూడా అదే స్కీమ్ డిస్కౌంట్ ఇవ్వగలుగుతాము సేల్స్ గురించి, న్యూ కార్ గురించి అయితే. అండ్ ఎక్స్చేంజ్ కూడా మన దగ్గర ఉంది. ఆల్ బ్రాండ్స్, ఉట్టి హుండై కార్ ఎక్స్చేంజ్ కాదు, మనం మారుతి వెహికల్ అయినా సరే, టాటా వెహికల్ అయినా సరే, ఏ బ్రాండ్ వెహికల్ అయినా మనం ఎక్స్చేంజ్ తీసుకుంటాము. ఆ కార్ మాకు ఇచ్చినందుకు కూడా మనం ఇంకా ఎక్స్చేంజ్ బోనస్ అని ఇంకా ఎక్కువ డిస్కౌంట్ కూడా ఇస్తాం. న్యూ కార్ డిస్కౌంట్ కాకుండా ఎక్స్చేంజ్ కార్ మాకు ఇచ్చినందుకు కూడా మీకు బెనిఫిట్ అనేది వస్తుంది. ఈ డిస్కౌంట్ అనేది అటెండ్ అయితే మీకు స్కీమ్ చెప్తాము. ఈ స్కీమ్ ఈ మంత్ 31 వరకు మీకు వ్యాలిడ్ ఉంటుంది. Then దీంట్లో మనకు కార్పొరేట్ డిస్కౌంట్ ఉంటుంది అండ్ ఎక్స్చేంజ్ బోనస్ కూడా ఉంటుంది. కాబట్టి ఆల్ టైప్ ఆఫ్ డిస్కౌంట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వెహికల్కి డిస్కౌంట్స్ అయితే ఉన్నాయి. All brand new cars కూడా ఉన్నాయి. మీకు పక్కన వెన్యూ ఉంది, క్రెటా ఉంది, నియోస్ ఉంది, ఎక్స్టర్ ఉన్నాయి, అట్లా చాలా మోడల్స్ ఉన్నాయి. మనం అనుకున్న బడ్జెట్ 7 ల్యాక్స్ నుంచి 16 ల్యాక్స్ వరకు బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి ప్రతి ఒక్క కార్ దొరుకుతుంది మన దగ్గర. అండ్ క్రెటా మనకు స్టార్టింగ్ 18 ల్యాక్స్ నుంచి 25 ల్యాక్స్ దాకా ఉంది. క్రెటా ఈవీ కూడా ఉంది, ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర. అది కూడా 21 ల్యాక్స్ నుంచి 25 ల్యాక్స్ దాకా బడ్జెట్లో ఈవీ వెహికల్స్ కూడా ఉన్నాయి మన దగ్గర.